అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి aasara pension లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటనేది మన వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ అయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి. మనం చిన్న అప్డేట్ అయితే ఇచ్చారండి. ఇక్కడ పెన్షన్ ఇప్పించండి సార్ అంటే 90% దివ్యాంగుడైన అందరినీ ప్రభుత్వ సాయం ఆదుకోవాలని వేడుకుంటున్నారు. ఇక్కడ ఫోటోలు అయితే చూసుకుందామండి. సో ఇక తాను 90% దివ్యాంగుడైన పెన్షన్ రావడం లేదని తనకు న్యాయం చేయాలని ఒక బాధితుడు కోరుతున్నాడు. అయితే గ్రామానికి వచ్చిన ప్రజాప్రతినిధులు అధికారులు అయితే వేడుకుంటున్నారు. ఏ ఒక్కరు కూడా పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిర్మల్ జిల్లా కోబీర్ మండలంలోని స్వాంగి గ్రామానికి చెందిన విఠల్ 32 సంవత్సరాలు, పుట్టుకతోనే దివ్యాంగుడు. ఇక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ పథకం ద్వారా 200 పెన్షన్ పొందేవాడు. తెలంగాణ ఏర్పడ్డాక అధికారంలో వచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వం విఠల్ను పెన్షన్ మంజూరు అయితే చేయలేదు. సదరం క్యాంపుకు సంబంధించిన సర్టిఫికేట్ 90% పర్సంటేజ్ ఉన్నప్పటికీ కూడా పెన్షన్ మాత్రం అయితే ఇవ్వడం లేదు. దివ్యాంగుడి కోటాలో కూడా కేంద్ర ప్రభుత్వం వీల్ చైర్, సైకిల్ సైతం అందించింది. కానీ నిరుపేదలైనటువంటి విఠల్ తల్లిదండ్రులు రోజు కూలీ పనులు చేస్తూ అతన్ని పోషిస్తున్నారు. తమ సమస్యను ఎవరికైనా చెప్పినా పట్టించుకోవడం లేదని ఇప్పటికైనా అధికారులు స్పందించి దీనస్థితిని తనకు పెన్షన్ మంజూరు చేయాలని కోరుతున్నాడు. ఇలాంటి వారికి ఇచ్చి పుణ్యం కట్టుకుంటే మేలు. కానీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో డబుల్ పెన్షన్ తీసుకున్నాడు. ఇటు ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ పెన్షన్లు అనేది వారికి జీతాలు దాదాపు 10 నుంచి 15 వేల రూపాయలు నెలకు వస్తుంది. ఇటు ఆసరా పెన్షన్లు 2000 రూపాయలు, వారు వికలాంగులు అయితే 4000 రూపాయలు కూడా పొందుతున్నారు. కాబట్టి సో అటువంటి వారిని తొలగించైనా ఇక్కడ పూర్తి స్థాయిలో దివ్యాంగుడైన ఈ నిరుపేద దివ్యాంగుడుకు కనీసం ఆసరా పెన్షన్లు ఇప్పిస్తే బాగుంటుంది. ఆంధ్రప్రదేశ్లో తీసుకున్నటువంటి కొన్ని రూల్స్ అయితే బాగా నచ్చాయి. ఎందుకంటే ప్రతి నెల కూడా వారైతే ఇంటికి వచ్చి ఎంక్వైరీ ఇస్తున్నారు కాబట్టి చేసిన తర్వాత వాళ్ళకు ఏజ్ వచ్చింది అనుకో, 57 సంవత్సరాలు నిండితే వాళ్ళకు నెక్స్ట్ నెల నుంచి పెన్షన్ వస్తున్నాయి. సో ఇలాంటి వారికి ఎవరికైనా నిజంగా లబ్ధిదారులకు పెన్షన్ రాకపోయినా కూడా వారికి మరోసారి నెక్స్ట్ నెల నుంచే పెన్షన్ వస్తాయి. అలాంటి విధానం తెలంగాణలో కూడా తీసుకొస్తే బాగుంటుంది. దాదాపు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో 68 లక్షల పెన్షన్లు అయితే దాదాపు ఇక్కడ దాదాపు 49 లక్షలు, అంటే డిఫరెన్స్ చాలా ఎంత ఉందో ఒకసారి చూసుకోండి. అక్కడ చాలా మందికి అయితే పెన్షన్లు వస్తున్నాయి. ఇక్కడ 10 సంవత్సరాల నుంచి పెన్షన్ రాలేదు. 2023లో 2022 ఆ ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు 10 లక్షల పెన్షన్లు అయితే ఇచ్చారు. ప్రభుత్వం అయితే ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మరి పెన్షన్లు కట్ చేస్తున్నారు కాబట్టి దీన స్థితిలో ఉన్నటువంటి ఇలాంటి వారికి అందరూ కూడా పెన్షన్ ఇస్తే బాగుంటుంది. కొత్త పెన్షన్ల కోసం అయితే ఎదురు చూస్తున్నాం. ఇక్కడ చెప్పాల్సిన అంశం ఏంటంటే ప్రభుత్వం అయితే కొత్త పెన్షన్లకు సంబంధించి తాజాగా ఈ మంత్రి సీతక్కతోని గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ సంవత్సరం అనగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన పెండింగ్ ఏదైతే ఉన్నాయో ఆసరా పెన్షన్లు వాటిని ఎంక్వైరీ చేసి ఎవరైతే నిజంగా లబ్ధిదారులు ఉన్నారో వారిని గుర్తించండి, అధికారులకు తగు ఆదేశాలు అయితే అందించారనమాట. సో ఆ వివరాలు వచ్చిన వెంటనే ప్రభుత్వ నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే ఉంది. ఆసరా పెన్షన్లు అనేది ఈ నెల 21 తారీఖు నుంచి దాదాపు 28 తారీఖు దాదాపు నెల ముగుస్తుంది. అన్ని జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కొలిక్కి వచ్చింది, 70% వరకు పూర్తి కావస్తుంది. ఇంకెవరైనా సరే పెన్షన్లు కనుక మీరు తెచ్చుకోకపోతే వెంటనే తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ప్రభుత్వం చెప్తుంది, మీరు పెన్షన్లు తెచ్చుకోకపోతే ప్రతి నెల మీకు డబ్బులు వచ్చినా కూడా మా అకౌంట్లో ఉంటాయి, ఎవరు తీసుకోరను. అలా కాదు, 3 నెలల పెన్షన్లు ఖచ్చితంగా మీ ట్రాన్సాక్షన్లు అయితే జరగాలని చెప్తున్నారు. లేకపోతే పెన్షన్లు కూడా కట్ అవుతాయి కాబట్టి సో రాకనే ఇబ్బంది పడుతున్నాం, వచ్చే వాటిని కట్ చేసుకుంటే మన చేతులారా పోగొట్టుకున్న వాళ్ళు అవుతాం. కాబట్టి ప్రభుత్వం త్వరలోనే మనకు రేషన్ కార్డులకు దాంతోపాటు ఆరోగ్యశ్రీ కార్డు కూడా ఇవ్వాలని ప్రభుత్వం చూస్తుంది. వచ్చే నెల నుంచి అప్లికేషన్లు అయితే చేసుకోవచ్చు. మొత్తం మీద ఇదంటే లేటెస్ట్ అప్డేట్, ప్రభుత్వం నుంచి తాజా సమాచారం.